ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ మరియు E O Principal Secretary of Government of Andhra Pradesh Mukesh Kumar Meena కుటుంబ సభ్యులతో కలిసి శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారికి నాగేశ్వరరావు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. శ్రీ మృత్యుంజయ స్వామి సన్నిధానం వద్ద Chief Election Commission and E O Principal Secretary of Government of Andhra Pradesh Mukesh Kumar Meena కుటుంబ సభ్యులను ఆలయ ఈవో శేషవస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివార్ల చిత్రపటంను, తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ కార్యక్రమంలో E O Nageswararao, A C Mallikarjun Prasad, Srikalahasti R D O Ravishankar Reddy, Tirupati R D O Nishanth Reddy, D S P Umamaheswararao, V R O Satish Malik, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, వేద పండితులు వేద మంత్రాలతో ప్రత్యేకంగా ఆశీర్వాదం చేశారు.